Hit TV YouTube channels లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
Hello guys, welcome to Hit TV. 2019 election తర్వాత ఎప్పుడైతే ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత అండ్ కేంద్రంలో నరేంద్ర మోడీ గారు వచ్చిన తర్వాత సుదీర్ఘకాలం ఒక 5 ఇయర్స్ వరకు పరిపాలన బాగానే ఉంది. ఒక కోవిడ్ తర్వాత, కోవిడ్-19 తర్వాత వైజాగ్ స్టీల్ ప్లాంట్ అనేది ప్రైవేటైజేషన్ చేస్తున్నారు అని బాగా వినిపించింది, బాగా టాక్ వినిపించింది. ఈవెన్ కేంద్రంలో కూడా, I mean పార్లమెంట్లో కూడా మన ఎంపీస్ అందరూ ప్రైవేటైజేషన్ చేయొద్దు అని చాలామంది రిక్వెస్ట్ చేయడం జరిగింది. అండ్ అప్పుల్లో ఉన్న పిఎం నరేంద్ర మోడీ గారు కూడా బాగా కసరత్తు, బాగా ప్రెషర్ పెంచారు. ఎప్పుడంటే వైజాగ్ స్టీల్ ప్లాంట్ అమ్మేద్దామని చెప్పేసి. సో దానిపైన కోర్టులో కేసు వేయడం జరిగింది. ఈవెన్ జగన్మోహన్ రెడ్డి గారు ఒక ప్రెస్ మీట్లో కానీ ఇప్పుడు బహిరంగ సభలో కానీ నేనుండగా వైజాగ్ స్టీల్ ప్లాంట్ని ఎవరు టచ్ చేయలేరు అని జగన్మోహన్ రెడ్డి గారు బహిరంగంగా చెప్పడం జరిగింది. సో ఇలా వైజాగ్ స్టీల్ ప్లాంట్ మీద ఇలాగా ఈ మొత్తం ఏదైతే టాపిక్స్ జరుగుతున్నాయో మొత్తం ఒక కంటిన్యూ ఒక ల్యాగ్ అవుతూ ఉండేది. ప్రైవేటైజేషన్ చేస్తారా చెయ్యరా దానికోసం బాగా కష్టపడ్డారు మన వాళ్ళందరూ. ఈవెన్ బీజేపీ నాయకులు కూడా అప్పుడు ప్రైవేటైజేషన్ చెయ్యరు చెయ్యరు అన్నారు. కాకపోతే వైఎస్ఆర్సీపీ గట్టిగా ఖండించింది, ప్రైవేటైజేషన్ చేస్తున్నారు లేకపోతే మీరు ఎందుకు దాని మీద ఫోకస్ చేశారని వైఎస్ఆర్సీపీ కూడా గట్టిగా ప్రశ్నించడం జరిగింది బీజేపీ వాళ్ళని. సో ఎప్పుడైతే 2024 ఎలక్షన్ తర్వాత కేంద్ర నరేంద్ర మోడీ గారికి ఎప్పుడైతే ఆంధ్రప్రదేశ్లో 16 ఎంపీలు అవసరం పడ్డారో, చంద్రబాబు నాయుడు గారు ఒక హెల్ప్ అడిగారో, హెల్ప్ చేశారో వీళ్ళందరూ. సో అప్పటి నుంచి ఆంధ్రప్రదేశ్కి ఒక మంచి రోజులు వచ్చినాయని చెప్పుకోవచ్చు. ఈవెన్ ఈ రోజుకి గవర్నమెంట్ ఫామ్ అయ్యి కేవలం 1 మంత్ అవుతుంది. ఒకే 1 మంత్లో చాలా మంచి ప్రాజెక్ట్స్ వచ్చినాయి. బీపీసీలు అని పెద్ద పెద్ద ప్రాజెక్ట్స్ వచ్చినాయి ఆంధ్ర రాష్ట్రానికి. ఇంకా చాలా చాలా మంచి మంచి ప్రాజెక్ట్స్ రాబోతున్నాయి కూడా. అండ్ ఈవెన్ ఈరోజు కుమారస్వామి గారు, యూనియన్ మినిస్టర్ కుమారస్వామి గారు వైజాగ్ స్టీల్ ప్లాంట్ని పరిశీలించడం జరిగింది. ఏదైతే అక్కడ ఏదైనా లూప్ హోల్స్ ఉన్నాయో వాళ్ళ అక్కడ ఉన్న వర్కర్స్ మాట్లాడడం జరిగింది. సో సుదీర్ఘ ఒక 2-3 అవర్స్ పాటు వైజాగ్ స్టీల్ ప్లాంట్లో ఉండడం జరిగింది యూనియన్ మినిస్టర్ కుమారస్వామి గారు. మొత్తం స్టీల్ ప్లాంట్ మొత్తం పరిశీలించిన తర్వాత బయటకు వచ్చి ఒక ప్రెస్ మీట్లో చెప్పడం జరిగింది. ఈవెన్ వైజాగ్ స్టీల్ ప్లాంట్ అనేది ప్రైవేటైజేషన్ చేస్తారని మనం ఆ ప్రెస్ వాళ్ళు అడగడం జరిగింది. Who told అంటే మీకు ఎవరు చెప్పారో ప్రైవేటైజేషన్ చేస్తారని, మేము ఎట్టి పరిస్థితుల్లో ప్రైవేటైజేషన్ అయితే చెయ్యమని కుమారస్వామి గారు గట్టిగా బల్లగుద్ది చెప్పారు. సో దాన్ని బట్టి మనం తెలుసుకోవచ్చు వైజాగ్ స్టీల్ ప్లాంట్ అనేది ప్రైవేటైజేషన్ అవ్వదని కన్ఫర్మ్ అయినట్లే మనకి. సో ఎప్పుడైతే 2019 తర్వాత ఏదైతే ఇష్యూ నడుస్తుందో ప్రైవేటైజేషన్ గురించి అప్పుడు అలాగే కొనసాగుతుంది. ఈవెన్ అప్పుడున్న జగన్మోహన్ రెడ్డి గారు కొంచెం లీనియన్స్ ఇస్తే కనుక ఇప్పటికీ వైజాగ్ స్టీల్ ప్లాంట్ అనేది ప్రైవేటైజేషన్ అయిపోయి జగన్మోహన్ రెడ్డి గారు స్ట్రాంగ్గా లేకపోతే, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు అప్పుడు స్ట్రాంగ్గా ఉన్నారు కాబట్టి ప్రైవేటైజేషన్ అనేది అవ్వలేదు. సో ఇప్పుడు ఎప్పుడైతే 2024 ఎలక్షన్ తర్వాత ఎప్పుడైతే చంద్రబాబు నాయుడు గారు ఛార్జెస్ తీసుకున్నారో అప్పుడు మనకంటూ ఒక కన్ఫర్మేషన్ వచ్చింది. యూనియన్ మినిస్టర్ గారు వచ్చిన తర్వాత, కుమారస్వామి గారు వచ్చిన తర్వాత వైజాగ్ స్టీల్ ప్లాంట్ అనేది ప్రైవేటైజేషన్ అవ్వదు అని వాళ్ళు కన్ఫర్మ్ చేయడం జరిగింది. సో దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు, ఆంధ్ర రాష్ట్రానికి ఒక మంచి రోజులు వచ్చినాయి, ఆంధ్ర రాష్ట్రానికి పెట్టుబడులు వస్తున్నాయి, ఆంధ్ర రాష్ట్రానికి ఉద్యోగ అవకాశాలు వస్తున్నాయని మనం నమ్మొచ్చు. సో ఏదైతే స్టీల్ ప్లాంట్ ఇష్యూ అనేది ఇప్పటికీ ఒక కొలిక్కి వచ్చింది, అదైతే ప్రైవేటైజేషన్ అయితే చెయ్యరు అని కన్ఫర్మ్ అయిపోయింది. Thank you.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.